తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం చిరుత సంచారంపై అసత్య ప్రచారాలు చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేయవద్దు. చిరుతను పట్టుకునేందుకు 50 మంది సిబ్బందితో 9 బృందాలు రాత్రి పగలు బస్తీ కాస్తున్నారు. శాఖపరంగా ఉన్నతాధికారులు జరిగిన వాస్తవాలకు ప్రజలకు తెలియజేసే విధంగా సమాచారాన్ని అందిస్తారు. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చిరుత సంచారంపై అసత్య ప్రచారాలు చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేయవద్దని, తప్పుడు సందేశాలకి పాల్పడిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు ఉంటాయని సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు. స్థానిక జిల్లా అటవీ శాఖ కార్యాలయాన్ని శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత 3 రోజుల క్రితం నేషనల్ ఫారెస్ట్ నుంచి రిజర్వ్ ఫారెస్ట్కు వచ్చి సంచరిస్తున్న చిరుతపై ప్రజలు భయాందోళనకు గురవుతున్నారన్నారు. వాస్తవ పరిస్థితులపై శాఖ అధికారులు, సిబ్బంది ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ చిరుతను పట్టుకుని నేషనల్ ఫారెస్ట్లో వదిలే విధంగా చర్యలు చేపట్టారన్నారు. ఇందులో భాగంగా అటవీ శాఖ అధికారులు 50 మంది సిబ్బందితో 9 బృందాలను ఏర్పాటు చేసి రాత్రి పగలు నిరంతరం గస్తీ కాస్తున్నారన్నారు. ప్రజలందరూ అటవీ శాఖ విడుదల చేసిన వీడియోలు చూసి వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలన్నారు. సోషల్ మీడియా, వాట్సాప్ గ్రూపుల్లో వస్తున్న ఫేక్ మెసేజ్ను చూసి ఎవరు భయపడవద్దని అన్నారు.
ప్రయత్నాలు రెడీగా ఉన్నాం సార్, సిద్ధంగా ఉన్నాం.
అది రిజర్వ్డ్ ఫారెస్ట్ కదా, నేచురల్ ఫారెస్ట్ నుంచి ఇక్కడికి ఎలా వచ్చిందంటారు?
అంతా మొత్తం రిజర్వ్ ఫారెస్ట్.
ఇది మనకి రెండు ఛాన్సెస్ ఉన్నాయి. ఫ్లడింగ్ వలన కాలువల ద్వారా గోకవరం సైడ్ నుంచి అటు ఈ తోటలు ఉంటాయి కదా సార్ మొత్తం, అలాగే ఏమైనా వస్తుండొచ్చు. ఈ పోలవరం కెనాల్
జనాల మీద పడిపోతే అలా
అదొక ఛాన్స్. అది హైడింగ్ ప్లేస్. మీకు లాస్ట్ టైం మనకి పార్క్ నుంచి ఏలూరు వరకు టైగర్ వచ్చింది. సేమ్ అది కెనాల్ నుంచి వచ్చింది. మొత్తం ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోయింది బ్యాక్. టైగర్కి లెపార్డ్కి ఏంటంటే అది ర్యాండమ్గా బిహేవ్ చేస్తుంది లెపార్డ్.
ఇవన్నీ
టైగర్ అయితే సిస్టమేటిక్గా బిహేవ్ చేస్తుంది.
ఇవన్నీ క్యాట్ ఫ్యామిలీ సార్. ఇవన్నీ కూడా మంచి స్విమ్మర్స్.
లేకపోతే
లెపర్డ్ కానీ టైగర్ కానీ మంచి స్విమ్మర్స్ సార్.
లెపార్డ్, టైగర్ కానీ.
సో అవి అట్లా ట్రావెల్ చేస్తూ వస్తాయి. పైగా సింగిల్ మేల్ సార్ ఇది. ఎక్కడైతే సెటిలర్ కాదు, బై ఛాన్స్ ఇలా వచ్చింది. మ్యాక్సిమం ట్రై చేస్తున్నాం సార్. క్యాప్చర్ చేసి మళ్ళీ నేషనల్ ఫారెస్ట్లోకి వదిలిపెట్టేస్తాం సార్. ఇంకా ఒక 50 మెంబర్స్ పైన ఉన్నాం సార్. అంతా స్టాఫ్ అంతా డ్యూటీనే ఉన్నాం.
జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం. నేను మీ ఆదిరెడ్డి శ్రీనివాస్, రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేని. ప్రస్తుతం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్లో కూర్చున్నాం. ఏదైతే గత 3 డేస్గా లెపర్డ్ ఏదైతే నేచురల్ ఫారెస్ట్ నుంచి మన రిజర్వ్డ్ ఫారెస్ట్కి వచ్చి సంచరిస్తూ ఉందో, ప్రజలందరూ కూడా భయాందోళన గురవుతూ ఉన్నారు. వాస్తవ పరిస్థితులు, డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉంది, ఏ విధంగా ఈ యొక్క యానిమల్ని క్యాచ్ చేసి మళ్ళా న్యాచురల్ ఫారెస్ట్కి రిలీజ్ చేసే కార్యక్రమం ఎలా జరుగుతుంది, పురోగతి ఏంటన్నది తెలుసుకోవడానికి నేనే రావడం జరిగింది. అధికారులందరితో కూడా చర్చిస్తామన్నాం. దీని మీద ఒక 9 మెంబర్ టీమ్ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. Day in, day out, రాత్రి పగలు సుమారు 50 మంది ఆఫీసర్స్ ఇదే పని మీద ఉన్నారు. ఎక్కడికక్కడ ఈ యొక్క లెపర్డ్ యానిమల్ ఒక తిరిగే కార్యక్రమాన్ని అంతా వాచ్ చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ వాటిని పట్టుకుని కేజెస్ పెడతా ఉన్నారు. వారైతే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అతి దగ్గరలోనే ఆ యానిమల్ని పట్టుకొని మళ్ళా న్యాచురల్ ఫారెస్ట్లో వదిలే కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఆలోపు ప్రజల్ని కోరేది ఏంటంటే, ఇప్పటికే ఆఫీసర్స్ కూడా వీడియోస్ రిలీజ్ చేస్తున్నారు. యానిమల్ని కానీ మనం ఏదన్నా ఫేస్ చేసినట్లయితే, ఎన్కౌంటర్ చేసినట్లయితే వ్యక్తిగా ఏం తీసుకోవాలో జాగ్రత్తలు అన్నీ కూడా చెప్పడం జరిగింది. మీరు తప్పకుండా ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిలీజ్ చేసిన వీడియోస్ అన్నింటినీ ఫాలో అవ్వండి. ఏం జరుగుతున్నాయో వాస్తవ పరిస్థితులు తెలుసుకోండి. అలాగే ఈ సోషల్ మీడియాలో అన్నెసెసరీగా ఫేక్ మెసేజెస్ బాగా సర్క్యులేట్ అవుతూ ఉంటాయి, వాటిని నమ్మవద్దు. ఏదైనా సరే ఒక సంఘటన జరిగిందంటే దాన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సర్టిఫై చేస్తారు. ఇది జరిగింది, ఇది జరిగింది, యానిమల్ ఈ విధంగా దాడి చేసింది, ప్రజలు ఇంకంత అప్రమత్తంగా ఉండాలనేది వాళ్ళు తెలియజేస్తారు. వాళ్ళ నుంచి ఏ విధమైన సర్టిఫికేషన్ లేకుండా కొంతమంది ఆకతాయిలు అనవసరంగా ప్రజల్ని భయాందోళన గురి చేసే విధంగా ఈ సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్న అవాస్తవాన్ని మీరు నమ్మవద్దు. అలాగే ఆకతాయిలందరికీ కూడా చెప్తా ఉన్నాం, మీరేదో సరదాకి ఇలాంటివన్నీ కూడా సర్క్యులేట్ చేసి ఎడిట్ చేసి ప్రజలు భయాందోళనకు గురి చేస్తే తప్పకుండా శిక్షార్హులు అవుతారు, కఠినమైన చర్యలు ఉంటాయి. ఇలాంటి సమయంలోనే మనం అందరం కూడా చట్టం దాని పని చేసే పరిస్థితిలో మీరు ఇలాంటి వాటిల్లో దూరి అన్నెసెసరీగా చూస్తూ ఉన్నాం. నిన్న మొన్న ఫేక్ సర్క్యులేషన్ జరగడానికి కారణమైన వాళ్ళందరినీ చూస్తూ ఉన్నాం, చిన్న చిన్న పిల్లలు. ఇప్పుడు వారందరిపైన ఏ విధమైన చట్టపరమైన చర్యలు ఉంటాయి కూడా జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో దూరకుండా యంత్రాంగం అంతా, ప్రభుత్వ యంత్రాంగం వాళ్ళ పనాలు చేస్తా ఉన్నారు. అతి దగ్గరలోనే ప్రజలకి దీన్ని పట్టుకొని ఇక్కడ వదిలేమన్న శుభవార్తను తెలియజేసే బాధ్యత ఎన్డీఏ కూటమి మేము తీసుకుంటా ఉన్నాం. ఆలోపు ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మీరు తోటిగా ఒక మనిషిని తీసుకొని వెళ్ళడం, అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన ఈ చర్యలన్నీ తీసుకొని ఈ ఏదైతే జాగ్రత్తలు తీసుకొని, అలాగే హెల్ప్ లైన్ నెంబర్ కూడా పెట్టారు. హెల్ప్ లైన్ నెంబర్ కూడా